నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఈ ఉన్నటువంటి 15 రోజులు అండి, అంటే మనకి ఎగ్జామ్ సమయం వచ్చేసి ఇక్కడ కేవలం 15 రోజులు మాత్రమే ఉంది. మరి ఈ సమయంలో మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, మరి ఏ అంశాలకు మనం ప్రాధాన్యత ఇవ్వాలి, మరి ఏ అంశాలకు మనం దూరంగా ఉండాలంటే మరి ఎటువంటి ఆలోచనలు తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మరి ముందుగా మరి నిన్నటి రోజు కానీ తర్వాత మనకి ఒక 2 రోజుల కిందట మరి ఇక్కడ ఇద్దరైతే మరణించడం జరిగింది. మరి దీనికి సంబంధించి మాట్లాడుకుంటే వాళ్ళు ఎందుకు మరణించారు అనే రీజన్స్ గురించి పక్కన పెడితే వాళ్ళిద్దరు అభ్యర్థులు కూడా dscకి సంబంధించిన అభ్యర్థులే. మరి ఎవరైనా సరే మరి ఇక్కడ జరిగేటువంటి అన్యాయం న్యాయం అనేది పక్కన పెడితే ప్రతి ఒక్కరికి కూడా సమానంగా జరుగుతుందండి. మరి 3,50,000 మంది అప్లై చేస్తే 3,50,000 మంది అభ్యర్థులు జరిగేదే మనకి జరుగుతుంది. 3,50,000 అభ్యర్థులకి ఏ ఎగ్జామ్ అయితే ఉంటుందో నీకు అదే ఎగ్జామ్ ఉంటుంది. కానీ ఇక్కడ చాలా మంది మానసిక ఒత్తిడి గురవుతున్న అంశం ఏంటి సార్ అంటే ఒకే జిల్లా ఒకే ప్రశ్న అనేదానికి ఎక్కువ మంది ఆ స్ట్రెస్ అవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే చదివిన వాళ్ళకి అన్యాయం జరుగుతుందేమో, మరి చదవని వాళ్ళకి అన్యాయం జరుగుతుందేమో, సో ఏంటి ఎలా జరుగుతుంది అనేటువంటి విషయం గురించి చాలా మంది మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. మరి ప్రభుత్వం దీనిపైన అయితే ఎటువంటి మరి రియాక్ట్ కూడా అవ్వలేదండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే not only ఒక టీచర్ ఉద్యోగమే, ప్రభుత్వ టీచర్ ఉపాధ్యాయ ఉద్యోగమే మనందరికీ కూడా శరణమేం కాదండి. అంటే ఒక ఉపాధ్యాయుడు మాత్రమే సమాజంలో జీవిస్తున్నాడా? సో ఒక ఉపాధ్యాయుడు మాత్రమే బతుకుతున్నాడా? మరి ఒక ఉపాధ్యాయుడే కాదండి, మనకు నచ్చిన ప్రొఫెషన్ ఏ దాంట్లో అయినా మనం బతకవచ్చు. సో ఉపాధ్యాయుడే కావాలా, ప్రభుత్వ ఉపాధ్యాయుడే కావాలా, అదే నా జీవితం, అది లేకుంటే నేను లేను, ఇలాంటి అవసరం లేదు. నీలో టాలెంట్ ఉంటే ఏ కార్పొరేట్ సెక్టార్లో అయినా కూడా నువ్వు రాణించగలవు. నీలో వర్త్ ఉంటే నువ్వు ఏ రంగంలో అయినా కూడా నువ్వు రాణించగలవు. నీలో టాలెంట్ ఉంటే ఏమైనా చేయగలవు అండి. ఫర్ ఎగ్జాంపుల్ నా గురించే మాట్లాడుకుందాం. మా నాన్న మా అమ్మ ఇద్దరు కూడా ఫార్మర్స్, ఇద్దరు కూడా వ్యవసాయదారులు. మా నాన్న చదివింది 10వ క్లాసే. మరి మా నాన్నకు ఒకనొక సందర్భంలో కానిస్టేబుల్కి సెలెక్ట్ అయినాడు. కానీ ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల జాబ్ అయితే రాలేదు. మరి రాలేదు కదా అని మా నాన్న ఆ రోజు మా నాన్న జీవితాన్ని పోగొట్టుకుంటే ఈ రోజు నాకు ఈ జీవితం ఉండేదా? ఉండదండి. కానీ అక్కడ ఉద్యోగం ఉందా లేదా, ఉద్యోగం వస్తుందా రాదని ఇంపార్టెంట్ కాదు. నువ్వు ప్రయత్నించావు, ఓకే, ఓడిపోయావా, సంతోషం, వెనక్కిరా. ఈ ఓటమి అనేది రేపొద్దున మరొక విజయానికి నాంది అవుతుంది. మరి ఆ రోజు మా నాన్న నాకు ఉద్యోగం రాలేదని ఒక తొందరపాటు నిర్ణయం తీసుకుంటే ఈరోజు ఈ స్థాయిలో ఉండలేం, ఆ ఉండేకి అవకాశం లేదు. మరి ఈ రోజు మా నాన్న ఒక వ్యవసాయ కూలీగా, ఒక వ్యవసాయదారునిగా, ఒక రైతుగా వ్యవసాయం చేయడం జరుగుతుంది. మరి ఆ రోజు మా నాన్న ఆ రోజు ఉద్యోగం రాలేదే, నా పిల్లాన్ని పోషించలేనేమో, లేదా నా కొడుకులు వచ్చాడు నా కొడుకులను చూసుకోలేమో, ఇలాంటి తొందర నిర్ణయాలు తీసుకుంటే ఈరోజు మేము ఇక్కడ ఉండేటోళ్ళం కాదు, ఈ విధంగా బతికేటోళ్ళం కాదు. అంటే ఏంటి సార్ అంటే ఆ రోజు మా నాన్న అంతున్నా కూడా నేను ఖచ్చితంగా పోషించగలనని చెప్పి ఆయన వ్యవసాయం చేసుకుంటూ బతికే మమ్మల్ని పోషించారు. మీరు చాలా మంది కూడా మరి మన అమ్మ నాన్నలు చూసుకుంటే చాలా మంది కూడా వ్యవసాయదారులుగా, కూలీదారులుగా ఏదో ఒక పని చేసుకుంటూ మనల్ని పోషిస్తున్నారు. మనకు జన్మనిచ్చినటువంటి వాళ్ళే మనల్ని ఏదో ఒక విధంగా పోషించుకుంటూ వచ్చారు. మరి ఇంత చదువుకున్నాం, టీటీ చేసాం, డిగ్రీలు చేసాం, ఎంబీఏలు చేసాం, బీఈడీలు చేసాం, ఇన్ని కోర్సులు చేసినటువంటి మనము మరి ఎందుకు సమాజంలో బ్రతకలేం, ఎందుకు మనం జీవించలేం? ఒక ఉపాధ్యాయ వృత్తే కాదు, ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడైనా మరి నీలో వర్తుందంటే ఒక గంటకు 2000 తీసుకొని నువ్వు 10 రకాల స్కూల్లో పనిచేసినా కూడా నీకు శాలరీస్ రావడం జరుగుతుంది. నీలో వర్తుండి నువ్వు మ్యాథ్స్ స్టూడెంట్ ఇంకోటి అంటే నీ గంటకు 6000 ఇచ్చి నువ్వు 5 రకాల స్కూల్లో చెప్పినా కూడా నీకు ఒక నెలకు 60,000 జీతం వస్తుంది. ప్రభుత్వ ఉపాధ్యాయునికి వెళ్తే ఎంత వచ్చే ఎస్జిటి వాళ్ళకి అయితే 35,000 లేదా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి 40,000, లేదు లైఫ్ టైం సెటిల్మెంట్ కాబట్టి ఓకే. కానీ నువ్వు అమౌంట్ పరంగా నీ జీవితం పరంగా చూసుకుంటే నీకైతే ఇక్కడ ఒక సెటిల్మెంట్ అయితే ఉంది కదా, ఖచ్చితంగా ఇదే రావాలా అని రూల్ అయితే ఏం లేదమ్మా. లైఫ్ అంటే డెవలప్ అవడం మాత్రమే కాదు, లైఫ్ అంటే బ్రతకడం, లైఫ్ అంటే జీవించడం, లైఫ్ అంటే ఒక నీ వైపు వేలెత్తించకుండా బ్రతకడమే లైఫ్ అంటే. అంతేగాని ఒక ఉన్నత స్థాయికి వెళ్తేనే లైఫ్, ఈ కొటేషన్స్ అవసరం లేదండి. లైఫ్ అంటే నువ్వు నీలా జీవించాలా, లైఫ్ అంటే ఒక బ్రతకాల, లైఫ్ అంటే జీవిస్తేనే లైఫ్ అనేది ఒకదానికి అర్థం అనేది ఉంటుంది. అంతేగాని మరి ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగం రాకపోతే ఏదో చేసుకుంటాం ఏదో అనుకుంటే మాత్రం పోయేది నీ జీవితం. నీ జీవితం పోవడం వల్ల నీ కుటుంబం ఎంత బాధపడుతుంది, వాళ్ళ కన్నీటి చుక్కను తుడిసేటువంటి మరొక వ్యక్తి ఎవరైనా నీ స్థానంలోకి రాగలరా అంటే వచ్చే అవకాశం లేదండి. మరి నీ కన్నీటి అంటే నీ తల్లిదండ్రుల యొక్క కన్నీటి చుక్కకి నువ్వే కారణమవుతావా? అవ్వాల్సిన అవసరం లేదండి. నీకు ఉద్యోగం రాకపోయినా, నీకు ఉద్యోగం ఉన్నా లేకపోయినా, నీకు ఉద్యోగం రాకపోయినా నిన్ను దగ్గర తీసుకొని నీ తల్లిదండ్రులు చేర తీసుకోవడం జరుగుతుంది. అంతేగాని ఏదో ఒక జరిగింది కదా దానికి ఇలా రియాక్ట్ అవుదాం అలా రియాక్ట్ అవుదాం అంటే నువ్వు ఎలా రియాక్ట్ అయినా కూడా వచ్చిన నష్టం ఎవరికి లేదు, ప్రభుత్వానికి లేదు, మరి రాస్తున్నట్టు మిగతా అభ్యర్థులకు లేదు, చిన్న అభ్యర్థులకి ఎవరికి నష్టం లేదు. ఒక్క నష్టం ఎవరికంటే నీ కుటుంబానికి, నీకు మాత్రమే నష్టం అండి. జీవితం అనేది మనకి ఇచ్చిండు, ఆ జీవితాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అంతేగాని మరి ఉపాధ్యాయ ఉద్యోగం రాకపోతేనే ఇలా చేసుకుంటాం అంటే మరి ఎంతో మంది ఫెయిల్యూర్స్, మరి వాళ్ళందరూ కూడా ఇలా మిగిలిపోయారా? మరి 3,50,000 మంది అప్లై చేస్తే ఇందులో ఉద్యోగాలు వచ్చేది జస్ట్ 16,000 మందికి మాత్రమే. అంటే మిగిలిన వాళ్ళందరూ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఎవరికి కూడా మొత్తం 3,50,000 మందికి ఉద్యోగాలు రావండి, ఆ 16,000 మందికి మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. బీ పాజిటివ్, థింక్ పాజిటివ్. నేను ఎలాగైనా జీవించగలను, నేను ఎలాగైనా బ్రతకగలను అనేటువంటి కాన్ఫిడెంట్ నీకుంటే నువ్వు ఏ రంగంలో అయినా కూడా నువ్వు ఎక్కడైనా రానియొచ్చండి. అది బిజినెస్ సెక్టారా, లేకుంటే హోటలా, లేకుంటే ఇంకొకటే ఇంకొకటే ఇంకొకటే, ఏ పని చేసినా తప్పేం కాదు. నీలో టాలెంట్ ఉందా హోటల్ పెట్టు, నీలో టాలెంట్ ఉందా బిజినెస్ చేయి, నీలో టాలెంట్ ఉందా ఇంకొక రంగంలో రాని. నువ్వు ఏది చేసినా కూడా బ్రతకడానికి 150 మార్కులు ఉన్నాయండి.
సో పొట్టకూటి కోసం కోటి విద్యలు అన్నట్లు మనకి ఏదో ఒక మార్గం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంతేగాని ఏదో ఒకటి జరిగింది కదా అంటూ దాని గురించి ఆలోచించి నెగిటివ్ ఆలోచనలు అవసరం లేదు మిత్రమా. నువ్వు ఎప్పుడైతే నీ విజయాన్ని చేరాలనుకుంటావో ఆ విజయం తీరంలో అడ్డంకులు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. వాటిని నువ్వు ఎప్పుడైతే క్రాస్ చేయగలవో ఆ రోజు మాత్రమే నువ్వు విజయాన్ని సాధించడానికి అవకాశం అనేది ఉంటుందండి. మరి దాని గురించి కొద్దిగా మాట్లాడాం. మరి ఇక్కడ విషయం గురించి మాట్లాడితే, మరి dscకి సంబంధించి మాట్లాడితే మరి ఆల్రెడీ మనకి సమాచారం రావడం జరిగింది నార్మలైజేషన్ గురించి అనేసి. ఏంటి సార్ అంటే మరి నార్మలైజేషన్ నిర్వహిస్తారంట. మరి దానికి కారణం ఏమంటున్నారంటే మానవ వనరులు అనేవి అందుబాటులో లేవంట ప్రభుత్వానికి. మరి మానవ వనరులు అందుబాటులో లేకపోవడం వల్ల మరి ఈ ఎగ్జామ్ ని ఒకే జిల్లాకి ఒకే ప్రశ్న పత్రం కాకుండా మరి 2018లో ఏ దౌర్భాగ్యంతో మరి ఎగ్జామ్ రాసామో అదే దౌర్భాగ్యంతో కూడా ఇప్పుడు అదే విధంగా ఒకే జిల్లాకి ఒకే ప్రశ్న పత్రం అనే విధంగా కాకుండా మరి 2018 రాసిన విధంగానే ఎగ్జామ్ అయితే నిర్వహించడం అనేది జరుగుతుందంట. ఇది మళ్ళీ నిన్నటి రోజు మనకి క్లియర్ గా చెప్పడం కూడా జరిగిందండి. ఈ టైంలో మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి సార్? మరి చాలా మంది అభ్యర్థులు గందరగోళం అవుతున్నారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా చదివేటువంటి అంటే ఏ సబ్జెక్ట్ చదవకపోయినా మళ్ళీ చదివేస్తున్నారు. అంటే ఇక్కడ మీరు చేయాల్సిన అంశాలు ఏంటి సార్, ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏంటి చదవాలి అని మాట్లాడుకుంటే ఎస్జిటి అభ్యర్థులు అన్న, మరి ఇక్కడ ఎస్జిటి అభ్యర్థులకు మనం పరిశీలించుకుంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అమ్మా. మరి ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నువ్వు ఎంత చదివినా కూడా మా దాదాపు టెట్లో 144, 145 వచ్చిన అభ్యర్థులు కూడా ఉన్నటువంటి ఈ 40 రోజుల సమయంలో ఆల్రెడీ మనకు Telugu content, Telugu grammar, English content, English grammar, అదేవిధంగా English methodology, Telugu methodology, science content, science ఇవన్నీ సబ్జెక్టులు ఉన్నాయి. ఈ సబ్జెక్టులు రివిజన్ చేయడానికే ఇక్కడ ఉన్న అభ్యర్థికి సమయం అనేది సరిపోదండి. ఈ జీకే కరెంట్ అఫైర్స్ లో ఎవరైనా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒకే విధమైన మార్కులు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకున్నటువంటి బలాలు ఏమైతే ఉన్నాయో అంటే ఏ సబ్జెక్ట్ వాళ్ళు అండి, మ్యాథ్స్ స్టూడెంట్ కి మ్యాథ్స్ లో బలం ఉంటుంది, ఆర్ట్స్ స్టూడెంట్ కి ఆర్ట్స్ లో బలం ఉంటుంది, అదేవిధంగానే సైన్స్ వాళ్ళకి సైన్స్ లో బలం ఉండడం జరుగుతుంది. మన సబ్జెక్ట్ లో మనకి ఎలాగో మార్కులు పోవడానికి జరగదు. ఆల్రెడీ మనకు క్వైట్ ఆపోజిట్ ఉండే సబ్జెక్ట్ అంటే సోషల్ స్టూడెంట్ కి మ్యాథ్స్ ఆపోజిట్ ఉంటుంది, మ్యాథ్స్ స్టూడెంట్ కి సోషల్ ఆపోజిట్ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఆల్రెడీ మనం dsc టెట్ కు ప్రిపేర్ అయ్యాం. మరి టెట్ కు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ సబ్జెక్టులు అన్ని చదివామండి, మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ సోషల్ కానీ ఇవన్నీ కూడా ఆల్రెడీ చదివాం. కాబట్టి ఇక్కడ ఈ సమయంలో మనకు ఉన్నటువంటి ఈ సమయాన్ని కొద్ది వరకు సద్వినియోగం పరుచుకుంటూ మరి కొద్ది వరకు ప్రిపేర్ అవుతే మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. సార్ ఈ జీకే కరెంట్ అఫైర్స్ చదవాలా ఇప్పుడున్న ఈ 15 రోజుల్లో అంటే, ఇప్పుడున్నటువంటి ఈ 15 రోజుల్లో నువ్వు జీకే కరెంట్ అఫైర్స్ ను పట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈ సబ్జెక్టులను వదిలేసినావు అంటే మరి ఒక్కొక్క సబ్జెక్ట్ లో మనకి 8, 4, 12 మార్కులు రావడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఏ సబ్జెక్ట్ ను నెగ్లెక్ట్ చేసుకున్నా కూడా ఇక్కడ మార్కులు కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. మరి జీకే కరెంట్ అఫైర్స్ ఏం చదవాలి సార్ అంటే, ఇంతవరకు నువ్వు జీకే కరెంట్ అఫైర్స్ లో ఏ టాపిక్స్ అయితే చదివావో అవే టాపిక్స్ ని ఒకసారి నువ్వు చూసుకుంటే సరిపోతుంది. అంతేగాని ఇక్కడ మళ్ళీ వెళ్ళి కొత్త టాపిక్ చదివేద్దాంలే, పొడి చేద్దాంలే అనుకుంటే మాత్రం ఇక్కడ ఉన్న వాటిని, అంటే నువ్వు ఆల్రెడీ టెట్కు ప్రిపేర్ అయ్యావు కాబట్టి ఈ ఉన్నటువంటి సబ్జెక్టులైనా నువ్వు రివిజన్ చేసుకుంటే కొద్ది వరకు గుర్తుండి ఎగ్జామ్లో నువ్వు ప్రెజెంటేషన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. నువ్వు ఇక్కడ ఆల్రెడీ చదివిన దానినే నువ్వు రివిజన్ చేసుకునే అవకాశం లేదు, అంత సమయం లేదు కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ సబ్జెక్టుని నేను రివిజన్ చేసుకోలేక ఆగిపోతే మళ్ళీ నువ్వు కొత్తదానికి వెళ్ళావు అంటే ఇక్కడ ఆల్రెడీ నువ్వు చదివిన సబ్జెక్ట్ అంటే టెట్కు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యావు, మరి టెట్కు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యావంటే ఈ సబ్జెక్ట్ నువ్వు వదిలేసినావు అంటే మరి ఇబ్బంది పడాల్సి వస్తుందండి. మరి అందుకోసం ఇక్కడ ఏంటి సార్ అంటే జీకే కరెంట్ అఫైర్స్ చదువుతారా అంటే మీరు ఆల్రెడీ ఏమైతే టాపిక్స్ చదివారో ఆ టాపిక్స్ మాత్రమే ఇక్కడ టైం కేటాయించండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ఇక్కడ ఆల్రెడీ మ్యాథ్స్, ఈ సైన్స్, సోషల్, తెలుగు, ఇంగ్లీష్ ఇవి ఆల్రెడీ టెట్కు ప్రిపేర్ అయ్యావు కాబట్టి ఇప్పుడు ఈ సబ్జెక్ట్ మళ్ళీ నువ్వు రివిజన్ చేస్తూ ఉంటావు. ట్రై మెథడ్స్ కానీ, ఈ తర్వాత ఈ కంటెంట్స్ కానీ, తర్వాత సైకాలజీ కానీ ఇవన్నీ కూడా చదువుతూ ఉంటావు కాబట్టి ఇక్కడ ఏ ఇబ్బంది లేదండి. అండ్ మనకి ఇంకో కొత్త అంశం ఏంటి సార్ అంటే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అండి, పిఐఈ సబ్జెక్ట్ అమ్మా. మరి ఈ పిఐఈ సబ్జెక్ట్లో నువ్వు ఇక్కడ ఎంత చదివినా కూడా బిట్ ఏ రేంజ్లో ఇస్తా దాన్ని ఊహించలేమండి. 2018లో పరిశీలించుకుంటే ఈ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో ఒక రేంజ్ ఆఫ్ బిట్లు అయితే రాలేదు నాన్న, అన్ని కూడా ఒక మీడియం స్థాయి ఆఫ్ బిట్లే వచ్చాయి. కాబట్టి ఇక్కడ మనం ఏమైతే ఉన్నాయో ఆ పర్స్పెక్టివ్లో ఉన్నటువంటి అంశాలని కొద్ది వరకు కూలంకుషంగా కాకపోయినా కూడా నువ్వు ఒక మీడియం స్థాయిలో చదువుకున్నా కూడా ఇక్కడ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో బిట్స్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకు సార్ అంటే ఒకసారి 2018 ప్రశ్నాపత్రాలను పరిశీలించండి. ఆ ప్రశ్నాపత్రాల్లో ఎక్కువ ఏదో అవగాహన లేదా లేకుంటే జతపరచండి, సరైన దాన్ని గుర్తించండి, సరికాని గుర్తించండి, ఇలాంటి క్వశ్చన్స్ మనకు పిఐలో అయితే రాలేదండి. అంటే వచ్చాయి కానీ భారీ స్థాయిలో ఎక్కువ స్థాయిలో అయితే రాలేదు. కాబట్టి దీనిపైన ఒక స్థాయిలో మనం క్వశ్చన్స్ ఇచ్చినా కూడా వీటికి సమాధానం చేయడానికి మనకు అనేది అవకాశం అనేది ఉంటుందండి. మరి ఇక్కడ చూడండి, ఈ సబ్జెక్ట్లో మన ఈ ఆర్ట్స్, I mean ఈ కంటెంట్స్ మెథడాలజీని రివిజన్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇదే సబ్జెక్ట్ని ఇంకోసారి చదవండి, ఇబ్బంది లేదు. అండ్ మార్క్ టెస్ట్లు ఏమైతే నిర్వహిస్తున్నారో ఈ మార్క్ టెస్ట్ అని రాస్తూ మరి ఈ మార్క్ టెస్ట్లో ఏ టాపిక్లు అయితే వెనుకబడి ఉన్నావో ఆ టాపిక్ని ఒకసారి రివిజన్ చేసుకుంటూ నువ్వు వెళితే ఉద్యోగ తీరాన్ని చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ జీకే కరెంట్ అఫైర్స్ అనే టాపిక్ నుంచి మాట్లాడితేనమ్మా మరి ఇంతవరకు మీరు ఏమైతే చదివారో ఆ టాపిక్స్ పైన ఫోకస్ చేసుకోండి. మరి పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా ఎందుకంటే కొత్త సబ్జెక్ట్, చాలా మందికి టచ్ ఉండే సబ్జెక్ట్, టచ్ లేని సబ్జెక్ట్ కాబట్టి మరి ఇక్కడ కూడా మీరు పెద్ద చాలా కూలంకుషంగా లోతుగా పూర్తి దాంట్లోనే చదివేద్దాంలే, దీనికే 10 రోజులు కేటాయిద్దాంలే, దీనికే 3 రోజులు కేటాయిద్దాంలే అని కాకుండా మరి ఉన్నటువంటి ఈ సమయంలో ఇక్కడ ఈ మార్క్ టెస్ట్ నువ్వు రాసుకుంటూ ఆ మార్క్ టెస్ట్ లో ఏ టాపిక్లో అయితే వెనుకబడి ఉన్నావో, ఎక్కడైతే నువ్వు క్వశ్చన్ రాంగ్ చేసావో ఆ టాపిక్ మీద ఇంకోసారి ఫోకస్ చేసుకుంటూ చదివితే ఇప్పుడున్నటువంటి ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోవడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. అండ్ ఇంకా ఏంటమ్మా అంటే ఈ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా మరి దేనిపైన శ్రద్ధ వహించాలమ్మా అంటే ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలండి. అంటే ఏంటి సార్ అంటే మనం తినేటువంటి తిండి ఎలాంటి తిండి అంటే అలాంటి జంక్ ఫుడ్ దాన్ని, ఫాస్ట్ ఫుడ్ దాన్ని తినకోకుండా మరి కొద్ది వరకు ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు కొద్దిగా మంచి ఆహారం తీసుకుంటే దానివల్ల మన ఆరోగ్యం అనేది ఉంటుంది. మరి ఇక్కడ భౌతిక శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా ఉండాలంటే మరి ఏమైనా కూడా నేను ఎగ్జామ్ స్ట్రాంగ్గా రాయగలను, ఎస్ I win అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు ఎగ్జామ్లో ప్రెజెంటేషన్ 100% చేయడం అనేది జరుగుతుంది. శారీరక ఆరోగ్యం ఉండాలి, మానసిక ఆరోగ్యం ఉండాలి, దాంతోపాటు నీ డైట్ అనేది కూడా ఇంపార్టెంట్, అండ్ ఇక్కడ నీ ఆరోగ్యం అనేది కూడా ఇంపార్టెంట్ అండి. మరి ఈ అంశాలపైన నువ్వు ఇక్కడ ఫోకస్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ఈ కొన్ని రోజులు అంటే ఈ 15 రోజులు 20 రోజులు నువ్వు ఏం చేయాలి సార్ అంటే నీకు వచ్చేటువంటి అన్నెసెసరీ కాల్స్ అన్ని కూడా పక్కన పెట్టేసి ఈ అన్నెసరీ కాల్స్ దూరంగా ఉండి మరి నేను చదవాలా, నాకు ఇదొకటే ధ్యేయం అనుకొని ఈ అన్నెసరీ కాల్స్ పక్కన పెట్టేసి నీ ప్రిపరేషన్ పైన నువ్వు ఫోకస్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కో విధంగా అండి, మీ మిత్రులు అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, అది ఇది ఇలాంటి సజెషన్స్ ఇస్తారంటమ్మా. మరి ఆ సజెషన్ ని ఫాలో కాకుండా నీకు ఏమైతే నచ్చిందో అదే విధానాన్ని ఫాలోగా. మరి ఇంకా ఏంటి సార్ అంటే మరి ఒక్కొక్కరు టైం టేబుల్ చెప్తారు, ఈ టైంలో ఈ టైం టేబుల్ లో ఫాలో అవుతాను. మరి ఆ టైం టేబుల్ లో నువ్వు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. నీకు ఎప్పుడైతే చదవాల్సిన ఓపిక ఉంటుందో, నేను ఎప్పుడైతే చదవగలను అనుకుంటావో అదే టైంలోనే చదువు. అర్ధరాత్రి 2 గంటల లేచి చదువుతావా చదువు, అర్ధరాత్రి నీకు 3 గంటల నిద్ర వస్తుందా పడుకో. మరి నువ్వు తెల్లవారున 10 గంటలకు లే, ఉదయాన్నే అప్పుడే లేచి చదువు, ఇబ్బంది ఏం లేదు. కానీ చదివేటువంటి సమయంలో నిద్రకు ఎక్కువ సమయం అయితే కేటాయించదండి. మరి ఎక్కువ సమయం అంటే మళ్ళీ చాలా తక్కువ సమయం కేటాయించినా కూడా ఆరోగ్యాన్ని ఇబ్బంది పడతాం. కాబట్టి మినిమం 6 to 7 hours అయినా నిద్ర కేటాయించి మీ ప్రిపరేషన్ మీరు ఏ సమయంలో కొనసాగించుకున్నా కూడా మరి ఖచ్చితంగా మన సక్సెస్ రేట్ని తీసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.